హాయ్ అండి, welcome my ఛానల్కి. క్రూజ్ ట్రిప్లో భాగంగా ఫోర్త్ డే అండి, కోకో కేకి వెళ్తున్నామంట. వాడు ముందు రోజు ఇట్లా మాకి కోకో కేలో ఎక్కడ ఏంటి అని అంత ఇట్లా ఒక మ్యాప్ తిన్న డీటెయిల్స్ అంతా పెట్టి ఉంటారు మనకు రూమ్లో. రూమ్ క్లీన్ చేయని వచ్చినప్పుడు ఇంకా మార్నింగే కోకో కేక్ దగ్గరలోన పిల్లలు ఇంకా పనుకొనే ఉన్నారనమాట. ఈరోజు కోకో కేక్ వెళ్తున్నామని వీళ్ళకి ముందే తెలుసు. వీళ్ళకి చాలా ఇష్టం కోకో కేక్ వెళ్ళడము. అర్లీ మార్నింగు వచ్చి డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ అండి, క్రిస్మస్ డే. సో శాంతా క్లాజా ఇక్కడ అందరికీ క్రూజ్లో ఉన్న పిల్లలకి అందరికి సెవెంటీన్ ఇయర్స్ వరకు ఉన్న పిల్లలకి అందరికీ ఫ్రీ గిఫ్ట్లు ఇస్తున్నాడంట. అందుకని డెక్ నెంబర్ ఫైవ్కి రామని చెప్పారు వాళ్ళు. ఇక్కడ పిల్లలకు వస్తే ఇక్కడ డెక్ నెంబర్ ఫైవ్లో థియేటర్ రూమ్లో అనుకుంటాను ఇక్కడ ఇస్తున్నారు. అందుకని పిల్లలంతా గ్యాదర్ అవుతూ ఉన్నారు. మార్నింగ్ ఇంకా స్టోర్స్ ఏమీ ఓపెన్ చేయలేదు. కింద మెయిన్ డైనింగ్ కూడా ఇంకా ఓపెన్ కాలేదండి. ఇక్కడ నుంచి ఇంకా వెయిటింగు. ఇప్పుడిప్పుడే లేచి వచ్చి ఇట్లా క్యూలో నిలబడడానికి వెళ్తున్నారు. మనం వెళ్ళేటప్పుడు రూమ్ కీ ఉంది కండి, సీ పాస్ అని చెప్పాను, అది తీసుకొని వెళ్ళాలి. ఎందుకంటే ఈ రూమ్ పిల్లలు వచ్చి గిఫ్ట్లు తీసుకున్నట్టు వాళ్ళు టిక్ మార్క్ కొట్టుకుంటున్నారు మన రూమ్ నెంబర్తో. అందుకు అందుకని అది మటుకు మర్చిపోకుండా తీసుకొని వెళ్ళాలి. వీళ్ళు శాంతాన్ని తీసుకొని వచ్చేటప్పుడు ఇట్లా డ్యాన్స్ వేసుకుంటూ మ్యూజిక్ పెట్టుకొని తీసుకొని వచ్చారండి. పిల్లలకి వన్ బై వన్ పిలుస్తూ శాంత గిఫ్ట్లు ఇచ్చిన తర్వాత పక్కన కూర్చోబెట్టుకొని ఫొటోస్ తీస్తుందండి. ఈ ఫొటోస్ మీకు కావాలనుకుంటే డబ్బు పే చేసి తీసుకోవచ్చు, వద్దనుకుంటే ఏమీ లేదు. కానీ వచ్చిన ప్రతి ఒక్కరికైతే వాళ్ళు పిక్చర్ అనేది తీస్తారు. ఇక్కడ రూమ్కి గిఫ్ట్లు తీసుకొని వెళ్తున్నాము. పిల్లలు వస్తున్నారు, ఫస్ట్ ఓపెన్ చేసేస్తున్నారు ఏమి ఇచ్చారు ఏంటని. చూస్తే పిక్కర్ బాల్ బ్యాట్ ఇచ్చారండి. అంటే బోట్లో ఎంతమంది పిల్లలకి అంతమంది పిల్లలకి same gift picker ball balls ఇచ్చారు వీళ్ళు, బాల్ అండ్ బ్యాటు. పిల్లలు హ్యాపీగా ఉన్నారు. తర్వాత అక్కడ నుంచి ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వెళ్తున్నాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినేసి రెడీ అయిపోవాలి. నేనేం పూరి చాలా కర్రీ తెచ్చుకున్నా, ఫ్రూట్స్ అని తెచ్చుకున్నా. పక్కనే ఇంకొక బోట్ వచ్చి ఆగి ఉందండి. కోకో కేక్ వచ్చేసాము ఇంకా మేము. ఇక్కడ హెలికాప్టర్ అందుకు వచ్చి ఆగేందుకు కూడా ఉంటుందండి బోటు మీద ఎమర్జెన్సీ అప్పుడు. ఇది మీకు ఎమర్జెన్సీ అయితే వాళ్ళు కాల్ చేసి పిలిపిస్తారు హెలికాప్టర్ని అందుకు. కానీ దానికి డబ్బులు మటుకు పే మీరే చేసుకోవాలండి. At least ten thousand dollars ఉంటుందని చెప్పారు. అది మటుకు వాళ్ళు పే చేయరు, మీరే చేసుకోవాలంట. ఇదే అండి కోకో కేక్ వచ్చేసాము దగ్గరికి. ఇదంతా Royal Caribbean క్రూజ్ వాళ్ళ ఓన్ ఐలాండ్ అండి. ఇక్కడ వాళ్ళ Royal Caribbean వాళ్ళ క్రూజెస్ మాత్రమే వచ్చి ఇక్కడ ఆగుతూ ఉంటాయి. అంత ఐలాండ్ చూడండి, మధ్యలో గ్యాప్, ఇంకొక పక్కన ఇంకొక ఐలాండ్ ఉంది. అక్కడ ఏదో కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. ఇంకొక బోటు చాలా దూరంలో క్రూజ్ ఆగి ఉంది. బయటికి వెళ్ళేటప్పుడు మన సీ పాస్ను స్కాన్ చేసి వెళ్ళాలి. పక్కనే క్రూజ్ వాళ్ళు కూడా ఇప్పుడే బయటకు వస్తున్నారు. డోర్స్ ఓపెన్ అయిపోయినాయి చూడండి, ఇటుపక్క అటుపక్క అంతా ఎవరు లగేజ్ వాళ్ళు తీసుకొని స్విమ్మింగ్ డ్రెస్సెస్ వేసుకొని వెళ్ళిపోతున్నారు. రెండు వచ్చి ఈ పక్క ఆ పక్క ఆగి ఉంటే రెండు పెద్ద పర్వతాలు ఉన్నట్టు ఉన్నాయండి. మధ్యలో నీడ వచ్చేసింది. ఈ కోకో కేలు అందరూ టూ బోట్స్ వచ్చి ఆగి ఉన్నాయి కదండి. అందరం పిక్చర్స్ తీసుకుంటున్నారు. ఎక్కడ ఎట్లా వెళ్ళాలి, ఏంది ఐలాండ్ అనేది మొత్తం మ్యాప్ ఇక్కడే ఉంది. మనకు వర్కర్స్ కూడా చాలామంది ఉంటారండి, హెల్ప్ చేస్తూనే ఉంటారు. ఇక స్మాల్ బస్ తిన్న ఉండేది ఇలా ట్రావెల్ది వస్తుంది. వాళ్ళు వచ్చి పికప్ చేసుకొని వెళ్తారు. ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది అడుగుతారు. అక్కడ చిల్లి బీచ్ అని ఉంది, సౌత్ బీచ్ ఉంది, అదే కాకుండా స్విమ్మింగ్ పూల్ ఉంది. ఇట్లా మీకు ఎక్కడ కావాలో చెప్తే వాళ్ళు అక్కడ దింపేస్తారు. లేదు సౌత్ బీచ్లో ప్లే ఉందండి.
బీచు సాకర్ ఆడేవాళ్ళు, బీచ్ బాళ్ళు, టెన్నిస్ ఆడే వాళ్ళకి అందుకు ఉంది. అక్కడికి కావాలంటే అక్కడ తీసుకెళ్తున్నారు. మేము ఫస్ట్ సౌత్ బీచ్కి వెళ్ళలేదు. సౌత్ బీచ్ అని అడిగితే అడల్ట్స్ బీచ్ అది అని చెప్పి, అందుకని చిల్లి బీచ్కి వెళ్తున్నమాట. వెళ్ళేట పక్కన బోగన్ విలియం, బనానా ట్రీస్ ఇలా చాలా ఉన్నాయి. మందారం చెట్లు. ఇక్కడికి వచ్చాక చూస్తున్నాం. టెంపరేచరు చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది ఐలాండ్ మెయింటెనెన్స్ కూడా. ఇంకా లోపలికి వెళ్తూనే ఉంటే వస్తూనే ఉంది. ఇది ఐలాండ్ చిన్నది అనుకున్నాం కానీ సుమారు సైజ్ అయిన ఐలాండే అండి. ఈ ఐలాండ్ గురించి చెప్పారు, చాలా బాగుంటుంది శాండ్ అందుకు అందుకు ఏమంటే హ్యాట్లు పెట్టుకొని వెళ్ళాము, బాగా హాట్ టెంపరేచర్స్ ఉంటాయని. చిల్లీ బీచ్ అనేది చిన్నపిల్లల బీచ్ అంట. చిల్లీ బీచ్కి వస్తే మంచి స్పాట్ చూసి ఒక అంబ్రెల్లా దగ్గర, కబానాస్ దగ్గర అందుకు పెట్టేసుకున్నామండి మా లగేజ్. వాటర్ చాలా బ్లూయిష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి వాటరు. ఈ కలర్ ఎక్కడ చూసి లేదు. ఫ్లోరిడాలో చాలా బీచెస్ తిరిగాను కానీ క్లియర్ వాటర్ తర్వాత అంతకన్నా బాగుండే బీచ్ ఇదే అండి, కోకోకే. చుట్టూ పిల్లలైతే అందరూ దిగి ఉన్నారనమాట. బాగా ఎంజాయ్, పిల్లలే కాదు పెద్దలు కూడా విపరీతంగా దిగుతున్నారు. శాండ్ అయితే ఉంది, అంత మెత్తని శాండ్, చాలా బాగుంది. నీట్నెస్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. వాటర్ అయితే కాళ్ళు పెడితే అంత క్లియర్గా మన లెగ్స్ కనిపిస్తున్నాయండి వాటర్లో. మామూలుగా అయితే మనం బీచ్లలో కబానాస్ అందుకు డబ్బులు పే చేసి తీసుకుంటాం కదా, ఇక్కడ అదేం అవసరం లేదండి. ఇక్కడ వచ్చిన వాళ్ళకందరికి వాళ్ళు అరేంజ్ చేస్తుంటారు. ఇక్కడ ఫ్రీగానే మనం సెలెక్ట్ చేసుకుని ఎక్కడైనా తీసుకొని కూర్చోవచ్చు. ఇక్కడికి వచ్చేటప్పుడు మనం బో క్రూజ్లో నుంచే టవల్స్ తీసుకొని రావచ్చండి, మళ్ళీ తీసుకువెళ్ళి రిటర్న్ ఇచ్చేయచ్చు. ఇక్కడ మీకు టవల్స్ ఏమి ఇవ్వరు, అందుకని మేము క్రూజ్లోంచి వచ్చేటప్పుడే టవల్స్ అని తీసుకొని వచ్చాము.
ఇక క్రూజ్ లైన్ వాళ్ళే ఇక్కడ లంచ్ కూడా ఏర్పాటు చేసేసారండి. మనం క్రూజ్లోకి వెళ్ళి మళ్ళీ తినాల్సిన అవసరం లేదు. ఈ లంచ్ కాంప్లిమెంటరీ లంచ్ అందరికి ఫ్రీగానే ఉంటుంది. ఇక్కడ హాట్ సాసులు అంట, రోటీసు, ఇంకా చికెను, మిగతా తినే వాళ్ళకు తినే రకాలన్నీ పెట్టేశారు. ఫ్రూట్స్ కూడా ఉన్నాయండి. వీటితో పాటు ఐస్ క్రీమ్ కూడా ఉంది. ఇక్కడ మీకు డైరెక్షన్స్ ఇచ్చారండి. చిల్లీ బీచ్ నుంచి ఫుడ్ తినేసిన తర్వాత ఒయాసిస్, లగూన్ ఇవన్నీ దగ్గర పక్క పక్కనే ఉంటాయి. స్విమ్మింగ్ పూల్ స్విమ్మింగ్ పూల్ అందుకు ఇక్కడ పెద్దలు చిన్నపిల్లలంతా చాలామంది స్విమ్మింగ్ పూల్లోనే ఉన్నారు. పక్కన రెస్ట్ రూమ్స్ కూడా ఉంటాయి. మీకు రెస్ట్ రూమ్స్ కావాలా లేదు మేము బాగా టైట్ అయిపోయినాము క్రూజ్లోకి వెళ్ళిపోదాం అనుకున్నా కూడా మీకు బయట వెళ్ళి నిలబడుకుంటే అక్కడికి వచ్చి వాళ్ళు పికప్ చేసుకొని వెళ్తున్నారండి. ఒక పికప్ పాయింట్స్ అనేది ఉంటాయి. స్విమ్మింగ్ పూల్ అందుకు ఆడుకున్న తర్వాత అక్కడ వాటర్తో క్లీన్ చేసుకోవచ్చు మనము. క్యాప్టెన్ జాక్స్ అని ఇట్లా మొత్తం మనకి చిల్లీ ఐలాండ్ అని రాసి ఉన్నారు వాళ్ళ బోర్డులు. పిల్లలు ఇక్కడైతే చిన్న చిన్న వాటర్ దగ్గర చిన్న చిన్న పిల్లలు బాగా ఆడుతున్నారు. అక్కడ చిల్లీ బీచ్ సౌత్ బీచ్కి వచ్చాము. సౌత్ బీచ్కి వస్తే ఇక్కడ చిన్న చిన్న ఇట్లా కొటాలు ఉన్నాయి. ఈ సౌత్ బీచ్ నిజంగానే అడల్ట్స్ బీచ్ అండి. ఇది కొంచెం వాటర్ కూడా దిగేందుకు అంతగా పిల్లలకైతే అనుకూలంగా లేదు, కొంచెం డీప్ వస్తుంది. పక్కన ఇట్లా కొటాలు ఎందుకు వేసి పెట్టారంటే ఇక్కడంతా తాగే వాళ్ళకి చాలా బాగుంటుంది. బీచ్లో బార్ ఉందండి. ఆ బార్లో తెచ్చుకొని ఇట్లా కబానాస్లో అంబ్రిల్లాస్ కింద కూర్చొని తాగొచ్చు. లేదనుకుంటే పక్కనే మీరు చూపించాను కదా చిన్న కొట్టాలు తినేసారు, అక్కడ కూడా మీకు మందు దొరుకుతుంది, అక్కడ కూర్చొని తాగొచ్చండి. సౌత్ బీచ్ అందుకు సౌత్ బీచ్ ఇక్కడ ఫేమస్. తర్వాత అంత ఈవినింగ్ అయిపోయింది, పిల్లలు టైర్డ్ అయిపోయినాక గో మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతున్నాము క్రూజ్లోకి. ఇక్కడ నుంచి నెక్స్ట్ బహామాస్కి అండి మా ట్రిప్పు.
వీడియోస్ కంటిన్యూ చేస్తే బహమాస్ కూడా చూసేయచ్చు. బహమాస్లు ఎక్కడ, ఏంటి, ఏ ప్లేస్కి వెళ్తే బాగుంటుంది అనేది ఈ బహమాస్ ట్రిప్లో చూద్దాము. క్రూజ్కి లేకి వెళ్ళేటప్పుడు కూడా మన సీ పాస్ ఉంది కదండి, అది స్కాన్ చేయాలి. స్కాన్ చేస్తే మన పిక్చర్ వస్తుందండి. మనం మళ్ళీ లోపలికి వెళ్ళిపోయినట్టు వాళ్ళకి పిక్చర్స్ వస్తాయి, వాళ్ళకు కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అందుకని సీ పాస్ మటుకు ఎప్పుడు పోగొట్టుకోకూడదు. రూమ్లో ఫోర్ నెంబర్స్ ఉంటే ఫోర్ నెంబర్స్కి, ఫైవ్ నెంబర్స్ ఉంటే అందరికీ అన్ వాళ్ళ నేమ్స్ మీద మీకు పాస్ ఇచ్చేస్తారండి. మళ్ళీ వస్తున్నాయి పిల్లలు పైన కూర్చున్నారండి, స్విమ్మింగ్ పూల్లోకి వెళ్ళిపోతున్నారు. ఇదంతా గేమ్ జోన్ ఉంది పైన పిల్లలు. ఒకసారి గేమ్ జోన్ చూద్దామని వస్తే ఇక గేమ్ జోన్లో కూడా కొన్ని గేమ్స్ ఆడారు. వాళ్ళకి స్విమ్మింగ్ పూల్ ఇంకా కావాలంట, సరే అని చెప్పి ఇక రాక్ క్లైంబింగ్ ఉంది. రాక్ క్లైంబింగ్కి మా అబ్బాయి వచ్చి కొంచెంసేపు రాక్ క్లైంబింగ్ చేస్తాడు పైకి. పైన టూ బెల్స్ ఇచ్చారు. లాస్ట్ బెల్ వరకు వెళ్తే టూ బెల్స్ కొట్టచ్చు, మధ్యలో ఒక వన్ బెల్ కొట్టేసి దిగి వచ్చేసాడు. పిల్లలకైతే వాళ్ళకి అసలు షిప్లో ఉంటే బోరే అనేది కొట్టేదండి, ఇలాంటి ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటారు వీళ్ళు. పైనుంచి చూడండి, ఇదే కోకోకే. ఈవినింగ్ అయ్యి కొద్దీ అందరూ వచ్చేస్తూ ఉన్నారు ఒక్కొక్కరు. కోకోకేలు సౌత్ బీచ్ అని చెప్పాను కదండి, అక్కడ బార్ ఉంటుందని చెప్పాను. ఆ బార్ వచ్చి I think మొత్తం ఇంక్లూడ్ కాదండి, దాని కాంప్లిమెంటరీ కాదు. బార్కి మటుకు మీరు పే చేయాలి, ఓన్లీ ఫుడ్ మటుకు ఫ్రీ అండి. ఇది ట్రై చేస్తానని చెప్పి చాలామంది వెయిటింగ్ ఇక్కడ పిల్లలు. కోకో కే నుంచి బహమాస్ ఎక్కువ దూరం ఉండదండి, పక్కనే ఉంటుంది. మళ్ళీ నైట్ రూమ్కి వచ్చేసి డిన్నర్ అండి, డిన్నర్కి వెళ్తున్నాము. డిన్నర్కి వస్తే ఇక్కడ కొంచెం ఇండియన్ ఫుడ్ పెట్టారు, మళ్ళీ చికెన్ బిర్యానీ ఉంది, నూడిల్స్ అందుకు పెట్టారు. మన ఇండియన్ ఫుడ్ అనేది మన ఇండియన్స్ వెళ్ళినా కూడా ప్రాబ్లం ఉండదండి. రోజు Indian food item three to four items ఉండనే ఉంటాయి. చికెన్ టిక్కా మసాలా పెట్టారు, దాల్ కడాయి, ఇట్లా ఏదో ఒకటి మీకు ఇండియన్ ఫుడ్ ఉంటుంది. అసలు చెప్పలేని Royal Caribbean క్రూజ్లో మటుకు మన ఇండియన్ ఫుడ్ ఉంటుందంట. క్రిస్మస్ డే కూడా కదా, వాళ్ళు ఏ క్రూజ్ ఏ సెక్షన్ వాళ్ళు ఆ సెక్షన్ ఇట్లా డెకరేషన్ చేసుకున్నారండి. స్పెషల్ కప్ కేక్స్ కూడా చేసిస్తున్నారు.
రోజు చాక్లెట్ కుకీస్ అడుగుతున్నారు ఇక్కడ చాలామంది పిల్లలు. ఈరోజు చాక్లెట్ కుకీస్ చేసి పెట్టారు, క్రిస్మస్ కుకీస్ కూడా చేసి పెట్టారండి. కొన్ని ఈరోజు స్పెషల్గా ఉన్నాయి కొన్ని ఐటమ్స్. డే ఫైవ్ ఎక్కడికి వెళ్తున్నాము బహామాస్లో అనేది చూద్దామండి. కంటిన్యూ.